నేటి ధ్యానాంశము వింత, వండర్. మనం ప్రతిరోజు అనేకమైనటువంటి చెట్లు చూస్తూ ఉంటాం. సాధారణంగా ఇండియాలో ఉన్నటువంటి చెట్లన్నీ కూడా మనకి పరిచితమే. అయితే ఇక్కడ ఒలివ్ చెట్టు కనబడితే ఆశ్చర్యం కదా. వేప చెట్టు మనకు తెలుసు, వేప చెట్టు చూస్తే వింతే ఉంది, ఒలివ్ చెట్టు చూస్తేనే వింత. అట్లా ఈ చెట్టు ఎంతో వైవిధ్యంగా ఉందన్నమాట. ఈ సవిత మెడికల్ కాలేజీకి ఇంచుమించు మూడు మాసాల నుంచి వస్తూ ఉన్నప్పటికీ, పనిచేస్తూ ఉన్నప్పటికీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా నేను ఇదే ఈ చెట్టుని నిశితంగా పరిశీలించింది. చక్కగా ఇక్కడ ఈ చెట్లు చూస్తే అనేకమైనటువంటి చక్కని క్యాంపసెస్ చూశాను నేను. ఎస్జిటియు క్యాంపస్, తర్వాత బారిలాన్ యూనివర్సిటీ క్యాంపస్, తర్వాత హాన్యాంగ్ యూనివర్సిటీ, తర్వాత కొంజు నేషనల్ యూనివర్సిటీ. అర్హత లేకపోయినప్పటికీ, యోగ్యత లేకపోయినప్పటికీ దేవుడు ఆయన దూతల ద్వారా నాకు మార్గము సరళం చేసి, సుగమం చేసి అట్లాంటి మంచి మంచి వరల్డ్ రెప్యూటెడ్ యూనివర్సిటీస్లో ఉండడానికి సహాయం చేశారు. అట్లా వరల్డ్ రెప్యూటెడ్ యూనివర్సిటీస్లో ఇట్లాంటి మంచి వినూత్నమైనటువంటి వీడియోస్ సిద్ధపరిచి పిల్లల కోసం అనమాట. ఇప్పుడు మన పిల్లలకి చైనా గురించి ఏం తెలుసు, ఇజ్రాయెల్ గురించి ఏం తెలుసు, కొరియా గురించి ఏం తెలుసు, అక్కడ నేను ఇట్లాంటి క్యాంపసెస్లో చక్కని వీడియోస్ సిద్ధపరిచి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను అనమాట. ఎందుకని వాళ్ళకి ప్రోత్సాహకరం. ఇప్పుడు బావిలో కప్ప ఉంది, ఏమనుకుంటుంది? ఆ బావి మాత్రమే ప్రపంచము అని అనుకుంటుంది. ఎప్పుడైతే మన పిల్లలకి మనం విదేశాల గురించి, తర్వాత చక్కని యూనివర్సిటీ క్యాంపసెస్ గురించి, తర్వాత హైయర్ ఎడ్యుకేషన్ గురించి చిన్నప్పటి నుంచి చెప్తామో వాళ్ళు మంచి గురి, లక్ష్యం, గమ్యం కలిగి ఉంటారన్నమాట. మేము కూడా ఇట్లా మంచి క్యాంపస్లో చదవాలి, ఇట్లా సవిత యూనివర్సిటీలో ఎంబీబీఎస్ చేయాలి, ఎండి చేయాలి, పిహెచ్డి చేయాలి. ఎంబీబీఎస్ తర్వాత ఎండి ఉంటుంది, ఎండి తర్వాత పిహెచ్డి ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు తెలుసుకుంటారనమాట. అందుకని చెప్పి ఇట్లా నేను ఐఐటికి వెళ్ళినా, ఎస్ఐటికి వెళ్ళినా, హాన్యాంగ్ యూనివర్సిటీకి వెళ్ళినా, బారిలాన్ యూనివర్సిటీకి వెళ్ళినా ఆ క్యాంపస్లో నా సమయాన్ని సద్వినియోగం చేసుకునేవాడిని. సమయము పోనీక సద్వినియోగం చేసుకునే దినములు చెడ్డవి కనుక మెలకువ కలిగి ప్రార్థన చేయడి. నేను ఎక్కడ ఉండినా కూడా దేవుడు నాకు ఇచ్చినటువంటి ఆ తలాంతులు, భాషా జ్ఞానమే కానీ, వాక్శక్తే కానీ, తర్వాత ఇంటర్నెట్ ఫెసిలిటీయే కానీ, మొబైల్ ఫోనే కానీ, ల్యాప్టాపే కానీ, IT నాలెడ్జే కానీ, ఇవన్నీ కూడా దేవుని నామ మహిమార్థం నా పొరుగు వారికి ఉపయోగకరంగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా, అభివృద్ధికరంగా ఉండాలని ఉపయోగిస్తూ ఉంటానన్నమాట. చాలా మార్లు అనేకమైనటువంటి ప్లాట్ఫామ్స్లో మాట్లాడవలసి వచ్చినటువంటి సందర్భంలో నేను ప్రార్థన చేస్తాను, ప్రభా ఇంతమంది ఆడియన్స్ ఉన్నారు, వీళ్ళందరి ముందు నేనేం మాట్లాడాలి, ఎట్లా మాట్లాడాలి, సెమినార్స్ వాళ్ళు ఎన్నో సెమినార్స్. ఇప్పుడు పోస్ట్ డాక్టరల్ రీసెర్చ్ అయింది, పది సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది, ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఒక యూనివర్సిటీలో పనిచేస్తున్నాం అంటే అనేక మంది ఆడియన్స్ ముందు మాట్లాడాలి కదా. అట్లాంటి పరిస్థితులు చిన్నప్పటి నుంచి కూడా చక్కని వాక్శక్తి దేవుడిచ్చారనమాట. చర్చ్లో సంఘాన్ని నడిపించడం, విశ్వాసాన్ని బలపరచడం, తర్వాత అనేక మంది ఆడియన్స్లో ఉద్దేశించి పబ్లిక్ మీటింగ్స్లో మాట్లాడడం, అంటే పబ్లిక్ మీటింగ్స్ అంటే యూనివర్సిటీ ఫంక్షన్స్లో, కాలేజ్ ఫంక్షన్స్లో మాట్లాడడం, వీటన్నింటిలో మాట్లాడడానికి నేను దేవుని దగ్గర ముందు ప్రార్థన చేసేవాడిని. ప్రార్థన చేస్తే నాకు దేవుడు ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, open thy mouth wide and I will fill it. నీ నోరు బాగా తెరుమో, నేను దానిని నింపెదను. కీర్తనల గ్రంథం ఎనభై అధ్యాయంలో ఇట్లాంటి వాగ్దానాల ద్వారా ప్రభు నన్ను బలపరిచారనమాట. ఈ చెట్టు చూస్తే ఎంతో వైవిధ్యముగా ఉన్నది, ఎంతో వింతగా ఉన్నది. మొదటిసారి చూస్తున్నాను ఇటువంటి చెట్టు, నేను ఎప్పుడు కూడా చూడలేదనమాట. ఇట్లా ఒకానొక సందర్భంలో ఏం జరిగిందంటే, ఇజ్రాయేలీలు ఆ అరణ్యకాండంలో ఉండినప్పుడు, అంటే ఐగుప్తు దేశం నుంచి వాగ్దాన భూమి అయినటువంటి కానానికి వెళుతున్నటువంటి సందర్భంలో ఆరు లక్షల మంది కాల్బలానికి ఆహారం అవసరమైనది. తినడానికి ఆహారం లేనటువంటి పరిస్థితులు, ఆకలితో ఉన్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళు వారిపై నాయకుడిగా ఉన్నటువంటి మోషే దగ్గరకు వచ్చి వారి అవసరం చెప్పుకున్నప్పుడు దేవుడికి అన్ని తెలుసు కదా. మోషే ప్రార్థన చేయగానే దేవుడు చెప్తున్నాడు, రేపు ఈ ఉదయకాల సమయానికి మీకు చక్కని ఆహారం దొరుకుతుంది అని చెప్పి చెప్పినప్పుడు ఆ అరణ్యంలో ఆహారం, ఆ మన్నా ఎట్లా ఉంటుందంటే స్నో ఫ్లేక్స్, స్నో ఫ్లేక్స్ అంటే మంచు కణములాగా ఉంటుందన్నమాట. అది కొత్తిమీర గింజలను పోలి ఉంటుంది. తర్వాత రుచికి నూనె కలిగినటువంటి తేనె కలిపినటువంటి తేనె వలె మధురంగా ఉంటుందన్నమాట. తేనె వలె ఎంతో మధురంగా ఉంటుంది. అది కొత్తిమీర గింజలను పోలి ఉంటుంది. ఆ మన్నా ఆహారం తెల్లగా ఉంటుంది, ధవళవర్ణంలో ఉంటుంది. అవన్నీ మనం వినడమే కదా, చూసింది ఎక్కడుంది? నాకు చూపించి ప్రభా అని ప్రార్థన చేసినట్లయితే దేవుడు మనల్ని దర్శనంలో ఆ మన్నా కూడా చూపిస్తాడు. దేవునికి అసాధ్యమైంది ఏం లేదు. ఈ ఇజ్రాయేలీలందరూ కూడా దాన్ని ఎప్పుడు కూడా చూడలేదన్నమాట. మన్నాని ఎప్పుడు కూడా చూడలేదు. ఆ మన్నాను మొదటిసారిగా చూసినప్పుడు వాళ్ళు ఎంతో ఆశ్చర్యపోయి, ఇదేమిటి, ఏమిటిది, what is this? హెబ్రూలో ఏమిటి అనే మాట ఎట్లా చెప్తాం? మా మా అంటే అమ్మ అని అర్థం తెలుగులో కానీ హిందీలో కానీ. కానీ కానీ హిబ్రూలో మా అంటే వాట్ అని అర్థం. మాలో నుండి ఉద్భవించింది మన్నా. మన్నా అంటే ఏమిటిది అని అర్థం అనమాట. కాబట్టి మనం మన్నా అని క్రైస్తవులు ఆ మాట వినుంటారు. ఆ మన్నా అన్నది ఎట్లా ఉద్భవించింది, ఆ పదం ఎట్లా ప్రారంభమైంది, దానికి ఆధార పదం ఏంటంటే మా. మా అంటే వాట్, ఏమిటి అని అర్థం. వాళ్ళు చూసి ఆశ్చర్యపోయి ఇదేమిటి అని మొదటిసారిగా అడిగారు. అప్పుడు మోషే వారికి జవాబు చెప్తే ఏమని చెప్తా ఉన్నాడంటే, ఇది మన్నా, ఇది పరలోక దూతలు, దేవుని యొక్క దూతలు తినే ఆహారం. మనకేం తెలుసు దేవుని దూతలు ఉన్నారని? అక్కడ మోషే చెప్తా ఉన్నాడు. మోషే దేవునితో ముఖాముఖిగా మాట్లాడినటువంటి వ్యక్తి, మోషే దేవదూతలను చూసినటువంటి వ్యక్తి, మోషేకు దేవదూతల ఆహారం గురించి తెలుసు, మోషేకు అనేకమైనటువంటి మరుగైనటువంటి సంగతుల గురించి తెలుసు. మోషే చెప్తూ ఉన్నాడు అనమాట, ఇది దేవదూతలు తినే ఆహారము, ఇది మనుష్యుల ఆహారము కాదు. దేవదూతలు తినే శ్రేష్టమైనటువంటి ఆహారాన్ని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు అని చెప్పి చెప్పినప్పుడు వాళ్ళు దేవదూతల ఆహారం తిన్నారు కనుకే అటువంటి జ్ఞానం కలిగి ఉన్నారు.
What we are depends basically on what we feed our stomach and our mind with. Israelites were fed with manna, that is why they are like angels. అంతే కదా, వాళ్ళు ఏ ఆహారం తింటారో దాన్ని బట్టే వాళ్ళ బలము, వాళ్ళ యొక్క ఆలోచనలు, వాళ్ళ యొక్క ప్రవర్తన, నడవడి ఆధారం అయి ఉంటుంది. వారు దేవదూతలు తినే ఆహారం తిన్నటువంటి మనుషులే. ఒక రోజా రెండు రోజుల నలభై సంవత్సరాలు దేవదూతల ఆహారం తిన్నారు వాళ్ళు మరల కానాన్ దేశంలో ప్రవేశించ ప్రవేశించేంతవరకు. ఇంకో వింత ఏంటంటే ఇంకో వింత ఏంటంటే మోషే మిద్యాను అరణ్యంలో ఉన్నాడు. ఆ అరణ్యం పేరు మిద్యాను. వాళ్ళ మామగారి యొక్క పశువుల మందను కాచుకుంటూ ఉన్నాడు. కాచుకుంటున్నటువంటి సందర్భంలో అతడు చూసినటువంటి దృశ్యం ఏంటంటే, ఒక చెట్టు ఉన్నది. ఆ చెట్టు మండుచు ఉన్నది, అగ్నిలో కాలుతున్నది. అయినప్పటికీ ఆ చెట్టు ఎంత మాత్రం కూడా దహింపబడలేదు, బూడిదగా మారలేదు. ఏమిటి వింత, ఎంతో సేపటి నుంచి చెట్టు కాలుతూ ఉన్నది. అరణ్యంలో అగ్ని రాజుకొని మా చాలా చెట్లు కాలిపోతుంటాయి, అదేం వింత? అది వింత కాదు. వింత ఏమిటంటే ఈ చెట్టు కాలిపోతున్నప్పటికీ ఎంత మాత్రమో దహింపబడలేదు, బూడిదగా మారలేదు. ఏమిటిది ఏమిటిది ఏమిటిది? ఇదొక వింత. అప్పుడు ఆ చెట్టు ఏమిటో చూడాలి, ఈ మండుచున్నటువంటి అగ్ని ఏమిటో చూడాలి అని మోషే వెళ్ళాడు. వెళ్తూ ఉంటే ఆ చెట్టులో నుంచి ఒక స్వరం వినబడుతోంది. నీవు నిలబడినటువంటి స్థలం ఎంతో పరిశుద్ధమైనటువంటి స్థలము, నీ చెప్పులు తీసి నీవు సమీపించు, దూరంగా నీ చెప్పులు విడిచి ఈ చెట్టు సమీపంలోకి రా అని దేవుడు పిలుస్తున్నాడు. ఆ అగ్ని ఎవరో కాదు, దేవుడు. దేవుడు అగ్ని రూపంలో ఆ చెట్టు నుంచి మండుచున్నటువంటి పొదలో నుంచి మోషేతో మాట్లాడుతున్నాడు. అయ్యా, నువ్వెవరు అంటే నేను నీ పితరుల దేవుణ్ణు, నీ పేరేమిటంటే నేనున్నవాడను అనువాడను. నీవు ఇజ్రాయేలు సర్వజనాంగం దగ్గరికి, ఫరో దగ్గరికి వెళ్ళి నా పక్షంగా నిలవబడి నా ప్రజలను నన్ను సేవించడానికి పోనీయవలెనని ఫరోతో మాట్లాడవలెను అని చెప్పి చెప్తూ ఉన్నప్పుడు, ప్రభా నేను వెళ్తే నిన్ను ఎవరు పంపించారు, ఆ దేవుడి పేరేంటి, నిన్ను మాపై నాయకుడిగా ఎవరు నియమించారని అనేక ప్రశ్నలు అడుగుతారు కదా. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం ఏంటయ్యా అంటే నువ్వు చెప్పవలసింది ఏంటంటే, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు నన్ను మీపై నాయకునిగా ఉండి మిమ్మల్ని బానిసత్వం నుంచి విడిపించి వాగ్దాన భూమి అయినటువంటి పరలోకమునకు, వాగ్దాన భూమి అయినటువంటి కానానుకు నడిపించడానికి నన్ను పంపించాడని మీరు ఆ నువ్వు ఆ ఇజ్రాయేలీలతో చెప్పవలెను. ఫరో ఎదుట నా పక్షంగా నువ్వు నిలవబడి ఆ ఐగుప్తు బానిసత్వం నుంచి ఇజ్రాయేలీలను విడిపించాలి. ఆ ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరంలో ఐగుప్తీయులు పెట్టినటువంటి, ఇజ్రాయేలీలు పెట్టినటువంటి మొర్ర, ఐగుప్తీయుల యొక్క ఆ చెరలో నుండి వాళ్ళు పెట్టినటువంటి ఆ మొర్ర నేను విని ఉన్నాను. దేవుడు వినే దేవుడు కదా, అందుకని చెప్పి చెప్పినప్పుడు మోషే వెళ్తూ ఉన్నాడు, ఫరో ఎదుట నిలవబడ్డాడు. తదుపరి అనేకమైనటువంటి అద్భుతాలు దేవుడు చేయటం బట్టి ఇజ్రాయేలీలు విడిపింపబడ్డారు, వాగ్దాన దేశంలో ప్రవేశించారు. నేను వాగ్దాన దేశంలో ప్రవేశించిన తర్వాత ఒలివ చెట్టు చూశాను. ఒలివ చెట్టు చూసి ఇదేమిటి, నేను ఎక్కడ చూడలేదే, అట్లా అనేకమైనటువంటి వింతలు ఇజ్రాయేల్ దేశంలో నేను చూశాను. అవన్నీ కూడా మిగతా వీడియోస్లో పంచుకుందాం. ఇది ఎందుకు చెప్తా ఉన్నానంటే మన పిల్లలకి మనం చెప్పవలసినటువంటి వారముగా ఉన్నాం. పిల్లలు అడుగుతారు ఇదేమిటి అని. మన పిల్లలకి మనం చక్కని ఆశయాలు, తర్వాత మంచి నడవడి, ప్రవర్తన నేర్పించవలసినటువంటి వారమై ఉన్నాం. దేశం యొక్క భవిష్యత్తు ఎవరి మీద ఆధారపడి ఉంటుంది? ఇప్పుడు ఉన్నటువంటి పిల్లల మీద. రేపటి పౌరులు కదా పిల్లలు.
May the Lord grant the young children the blessing of inheriting the inheritance of Jacob. Amen.